చూడు, కొంచెమే. థాలీ అంటే అన్లిమిటెడ్గా ఉండాలి కదా.
ఇది క్యాంటీన్ థాలీ, నా Niva Bupa health insurance ReAssure 2.0 policy కాదు.
అంటే?
అంటే నువ్వు కొంచెం క్లెయిమ్ చేసినా మొత్తం బేస్ కవరేజ్ తిరిగొస్తుంది. అది కూడా ఒక్కసారో రెండు సార్లో కాదు, ప్రతిసారి.
Unlimited times? Impossible.
It's possible. That too not just for that year, but forever.
Forever?
Suppose నేను 10 లక్షలకి పాలసీ తీసుకుంటే కేవలం 1 లక్ష మాత్రమే క్లెయిమ్ చేశాననుకో, వెంటనే రీఅష్యూర్ ప్లస్ బెనిఫిట్ ట్రిగర్ అయిపోతుంది. ఇంకా మొత్తం బేస్ కవరేజ్ మళ్ళీ వచ్చేస్తుంది, over and above the balance.
అంటే 19 లక్షలా?
అంతేకాదు, మరుసటి సంవత్సరం రెన్యువల్ పై బూస్టర్ ప్లస్ బెనిఫిట్ కూడా దొరుకుతుంది. ఇంకప్పుడు మొత్తం 29 లక్షలు అవుతుంది.
అంటే 10 లక్షల పాలసీ మరుసటి సంవత్సరానికి 29 లక్షలు అవుతుందా? బాగుందే, ఇది నాకు కూడా కావాలి.
నేను నీవా బూపాతో నా జీవితాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాను. మరి మీరు?